గోదావరి జిల్లా వారు CPI పార్టీ రాజమండ్రి జట్ల సంఘం వాళ్ళ యొక్క దాతృత్వంతో గతంలో వయనాడుకి, అలాగే ఆ రోజు ఏలూరు జిల్లాలో ఏర్పడినటువంటి వరద బాధితులకి వయనాడుకి కూడా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున సహకారం అందించారు. తిరిగి మళ్ళా విజయవాడ నగరంలో ఏర్పడినటువంటి ఈ వరద బీభత్సంలో అందరూ చాలా మంది, కొన్ని లక్షలాది మంది ఆ వరద బాధితులుగా ఉన్నట్టు వాళ్ళందరికీ కూడాను ఏదో ఒక వరద సహాయం లాగా రాజమండ్రి నుంచి తీసుకొచ్చినటువంటి తూర్పుగోదావరి జిల్లా పార్టీ కార్యదర్శి మధు గారికి, అలాగే జట్ల సంఘం రాంబాబు కొండలరావు గారికి, జిల్లా పార్టీకి అందరికీ కూడాను రాష్ట్ర పార్టీ తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.